మండలం, కర్నూలు జిల్లా. మాది భూ సమస్య రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకే భూ సమస్య జరుగుతుంది. కోర్టులో కోర్టులో ఉంది. కానీ మా నా మా తాతగారి నుంచి ముగ్గురు అన్నదమ్ములు, మేము అన్నదమ్ములు భాగాల కేసులో కోర్టు పోవడం జరిగింది. పోయిన తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వన్ ఫార్టీ సెక్షన్ ఉంది. మా అన్నదమ్ములు మాట్లాడుకొని ఎస్ఐ దగ్గర పోయి, సార్ మేము ముగ్గురు అన్నదమ్ములు, మేము ఎవరు వాళ్ళే పొలం చేసుకుంటామని చెప్పగా ఎస్ఐ సారు మేడం గారికి రిపోర్టు పంప పంపించడం జరిగింది. అది రెండు నెలల్లో పంపించడం జరిగింది. ఈమె ఎంక్వైరీ చేయకోకున్నట్ల వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఎత్తేసినామని చెప్పి శివకుమార్కి లేదా చెప్పి ఆర్ఐ సారు ఎంఆర్ఓ సార్ చెప్పి పొలంలో మీరే దిగండి, వన్ ఫార్టీ ఫైవ్ ఎత్తేసినామని చెప్పడం జరిగింది. నేను కంప్లైంట్ దారును, నేను మా నాన్నగారు కంప్లైంట్ దారు, మేము కంప్లైంట్ దారు, మేము మాకు నోటీస్ ఇవ్వకున్నట్ల అడిగితే పోయి నేను డైరెక్ట్ ఎస్ఐ గారిని అడిగితే ఎస్ఐ సార్ ఉండి ఈరన్న నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు నోటీస్ రాలేదు, ఏమి రాలేదు, ఆయన ఎవరు చెప్పినాడని చెప్తుంది. ఎస్ఐ శివకుమార్ని అడిగితే నాకు ఎంఆర్ఓ మేడము ఆర్ఐ సార్ చెప్పినారు సార్, నేను దిగినాను, నాకు ఏమన్నట్టు వాళ్ళని కనుక్కోవాలిగా, నాకు సంబంధం లేదని శివకుమార్ ఎస్ఐతో చెప్పడం జరిగింది. నేను తర్వాత అదే ప్రజా సమస్యలో సబ్ కలెక్టర్ వారికి కంప్లై ఎంఆర్ఓ గారిని అడిగితే వన్ ఫార్టీ సెక్షన్ మీరు లెటర్ రాసి పెడతారని చెప్పింది. నేను నాలుగో మూడో నెలలో లెటర్ పెడితే ఇంతవరకే స్పందన రిపోర్టు ఇవ్వలేదు. కానీ నేను అదే రిపోర్ట్ అయిన తర్వాత నేను సబ్ కలెక్టర్ వారికి ఆరు పెట్టినా, నేను ప్రజా సమస్యలో ఆరు పెట్టిన, ఆరుకి ఒక్కనాడు ఒక ఎండర్స్మెంట్ ఇలా ఆఫీస్కి పిలంపిలా నా వేరే ఫోటో పెట్టి క్లోజ్ చేయడం జరిగింది. కావాల్సింటే నా రిపోర్ట్తో సహా నా ఆధార్ కార్డు నెంబర్తో సహా చెప్తాను. పీజీఆర్ఎస్లో చెక్ చేయండి, ఆ సమస్యలు ఏముండవో ఏం లేదు. మేడం గారు ఇప్పుడు పిలంపించింది, ఈరన్న వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ గురించి మాట్లాడడానికి వచ్చిన ఫోన్ చేసినారు ఆర్ఎస్ఆర్. ఫోన్ చేసి నేను పోయినా, ఏ మేడం అంటే నీకు నలభై సెంట్లు ఇప్పిస్తాను, మీరు రా పక్కకు పోండి, నేను శివకుమారే వాళ్ళే దిగుతారు. Next one forty five section పెట్టిన తర్వాత శివకుమార్ శివకుమార్ దిగితే నేను ఎటువంటి యాక్షన్ తీసుకోను, ఏమంటే ఇప్పుడే మాట్లాడుకో చేసుకో. మండలం, కర్నూలు జిల్లా. మాది భూ సమస్య రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకే భూ సమస్య జరుగుతుంది. కోర్టులో కోర్టులో ఉంది. కానీ మా నా మా తాతగారి నుంచి ముగ్గురు అన్నదమ్ములు, మేము అన్నదమ్ములు భాగాల కేసులో కోర్టు పోవడం జరిగింది. పోయిన తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వన్ ఫార్టీ సెక్షన్ ఉంది. మా అన్నదమ్ములు మాట్లాడుకొని ఎస్ఐ దగ్గర పోయి, సార్ మేము ముగ్గురు అన్నదమ్ములు, మేము ఎవరు వాళ్ళే పొలం చేసుకుంటామని చెప్పగా ఎస్ఐ సారు మేడం గారికి రిపోర్టు పంప పంపించడం జరిగింది. అది రెండు నెలల్లో పంపించడం జరిగింది. ఈమె ఎంక్వైరీ చేయకోకున్నట్ల వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఎత్తేసినామని చెప్పి శివకుమార్కి లేదా చెప్పి ఆర్ఐ సారు ఎంఆర్ఓ సార్ చెప్పి పొలంలో మీరే దిగండి, వన్ ఫిఫ్టీ ఎత్తేసిన అని చెప్పడం జరిగింది. నేను కంప్లైంట్ దారుడు, నేను మా నాన్నగారు కంప్లైంట్ దారు, మేము కంప్లైంట్ దారు, మేము మాకు నోటీస్ ఇవ్వకున్నట్ల అడిగితే పోయి నేను డైరెక్ట్ ఎస్ఐ గారిని అడిగితే ఎస్ఐ సార్ ఉండి ఈరన్న నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు నోటీస్ రాలేదు, ఏమి రాలేదు, ఆయన ఎవరు చెప్పినాడని చెప్తుంది. ఎస్ఐ శివగారు కుమార్ని అడిగితే నాకు ఎంఆర్ఓ మేడము ఆర్ఎస్ఆర్ చెప్పినారు సార్, నేను దిగినాను, నాకు ఏమనంటే వాళ్ళని కనుక్కోవాలిగా, నాకు సంబంధం లేదని శివకుమార్ ఎస్ఐతో చెప్పడం జరిగింది. నేను తర్వాత అదే ప్రజా సమస్యలో సబ్ కలెక్టర్ వారికి కంప్లై ఎంఆర్ఓ గారిని అడిగితే వన్ ఫార్టీ సెక్షన్ మీరు లెటర్ రాసి ఈరన్న పెడతారని చెప్పింది. నేను నాలుగో మూడో నెలలో లెటర్ పెడితే ఇంతవరకే స్పందన రిపోర్టు ఇవ్వలేదు. కానీ నేను అదే రిపోర్ట్ అయిన తర్వాత నేను సబ్ కలెక్టర్ వారికి ఆరు పెట్టినా, నేను ప్రజా సమస్యలో ఆరు పెట్టిన, ఆరుకి ఒక్కనాడు ఒక ఎండర్స్మెంట్ ఇలా ఆఫీస్కి పిలంపిలా నా వేరే ఫోటో పెట్టి క్లోజ్ చేయడం జరిగింది. కావాల్సింటే నా రిపోర్ట్తో సహా నా ఆధార్ కార్డు నెంబర్తో సహా చెప్తాను, పీజీఆర్ఎస్లో చెక్ చేయండి, ఆ సమస్యలు ఏముండవో ఏం లేదు. మేడం గారు ఇప్పుడు పిలంపించింది, ఈరన్న వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ గురించి మాట్లాడడానికి వచ్చిన ఫోన్ చేసినారు ఆర్ఎస్ఆర్. ఫోన్ చేసి నేను పోయినా, ఏ మేడం అంటే నీకు నలభై సెంట్లు ఇప్పిస్తాను, మీరు రా పక్కకు పోండి, నేను శివకుమారే వాళ్ళే దిగుతారు. Next one forty five section పెట్టిన తర్వాత శివకుమార్ శివకుమార్ దిగితే నేను ఎటువంటి యాక్షన్ తీసుకోను, ఏమంటే ఇప్పుడే మాట్లాడుకో చేసుకో.